చాలా రోజుల నుంచి అనుకుంటున్న పని ఒకటి ఈరోజు చేశానండి. అదేంటనేది వీడియోలో చూపిస్తాను. హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome&vlogs. Saturday రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు శనివారం కదండి, పిండి దీపం ఏమీ పెట్టలేదు, మామూలుగానే దీపారాధన చేసుకున్నాను. అసలు నేనైతే ప్రతి శనివారం పిండి దీపం పెట్టి స్వామివారికి పూజ చేసుకుంటాను కదండి. కానీ ఎప్పుడైనా ఒక వారం కుదరలేదు అంటే మాత్రం స్కిప్ చేస్తాను అంతే తప్పితే వీలైనంత వరకు అసలు ఏ వారం కూడా పిండి దీపం పెట్టకుండా ఉండను. కాకపోతే ఈరోజు కుదరలేదండి. నిన్న అంటే శుక్రవారం రోజు ఏకాదశి తులసి దళాలు పిండి దీపాలతో పూజ చేశాను కదా, కొన్ని తులసి దళాలు ఉంచుదామని మర్చిపోయానండి. మొత్తం అన్ని దేవుడికి ఆ రోజే పెట్టేశాను. ఇక ఈరోజు ద్వాదశి అది వచ్చింది కదా, ఇంకా నేను తులసి దళాలు కొయ్యకూడదని ఊరుకున్నాను. అంటే ఏకాదశి, ద్వాదశి, శుక్ర మంగళవారాలు మనం తులసి దళాలు కొయ్యం కదా, అలా అనమాట. తులసి దళాలు కూడా కోసలేవు, ఇంకా పిండి దీపం ఈ వారం ఆపుదాంలే అని ఇంకా ఆఫ్ చేశానండి. వీలైతే సాయంత్రం ఒకసారి పిండి దీపం వరకు పెట్టి పూజ చేసేసుకుంటాను. తర్వాత ధూపం వేద్దామని సాంబ్రాణి కప్ అయితే పెట్టుకున్నానండి. ఇవేంటంటే గోమయంతో చేసినవన్నమాట, ఆవు పేడతో తయారైన ధూప్ కప్స్ అనమాట. ఇవి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. చాలా బాగున్నాయండి. ఆవు పేడతో చేసినవి కాబట్టి ఇలా ధూపం వేసుకోవడం చాలా శ్రేష్టం అనమాట. ఇంట్లో సాంబ్రాణి కూడా తెచ్చేసుకుని ఇలాగా పౌడర్ చేసి పెట్టుకున్నానండి నేను. గడ్డ లాంటిది తీసుకొచ్చి దాన్ని దాంట్లో వేసి వెలిగిస్తే ఇల్లంతా మంచి సువాసన వస్తుందన్నమాట. ఇది వెలిగించేసి ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుందాం అనుకున్నాను. ఇది వెలుగుతూ ఉంది కదా, ఈలోగా మనకి సాంబ్రాణి ధూప్ స్టిక్ అంతా కాలి చక్కగా పొగ అనేది వస్తుంది, అప్పుడు మంచి సువాసన వస్తుంది. ఇంక ఈరోజు ఒక పని చేద్దాం అనుకున్నది చేశానని చెప్పాను కదండి. తులసమ్మ దగ్గర ఎప్పటి నుంచో నేను కృష్ణయ్యని పెట్టుకోవాలి అనుకుంటున్నాను. చిన్న రాయి అయితే పెడతాం కదా, రాయి అయితే ఎప్పుడు ఉండేదండి. ఈసారి ఏం చేశానంటే ఆ రాయి తీసి వేరే కుండీలోకి పెట్టేసి ఇక్కడ తులసమ్మ దగ్గర చిన్న కృష్ణయ్య విగ్రహం ఇంట్లో ఉన్నదే తీర్చి పెట్టుకున్నాను. నాకైతే ఎంత నచ్చిందోనండి, చాలా బాగుందనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్న పని అయితే ఈరోజు అయ్యింది. చాలా నిండుగా హాయిగా అనిపించింది. అంటే తులసి వనంలో చిన్ని కృష్ణుడు కూర్చున్నట్టుగా ఉంది. గోపాలకృష్ణుడు ఆవుతో కలిపి ఉన్నాడండి. చాలా బాగుంది కదా. ఇలా చిన్న రాయి పెట్టే కంటే కూడా ఇలాగ చిన్న కృష్ణయ్య విగ్రహం తెచ్చుకుని పెట్టుకుంటే బాగుంది అనిపించింది. మనం రోజు తులసికి నీళ్ళు వేస్తాం కదండి, అప్పుడే కృష్ణయ్య పైన కూడా అలా నీళ్లు పోస్తే కొద్దిగా అభిషేకం చేసుకున్నట్టు ఉంటుంది, తులసమ్మకి నీళ్లు పోసినట్టు ఉంటుంది అనిపించింది. నాకైతే నచ్చి పెట్టుకున్నాను. చాలామంది ఇళ్ళ దగ్గర అయితే ఇలాగ తులసమ్మ పక్కన కృష్ణుని పెట్టుకోవడం చూశానండి. కాకపోతే తులసమ్మలోనే చిన్నగా కృష్ణుడి విగ్రహం పెట్టుకుందాం అనుకున్నాను. మరీ పెద్దవి కాకుండా ఇలా చిన్నవి. నేను పెట్టింది కూడా ప్లాస్టిక్ విగ్రహంలేండి, అది అసలు పాడవదు అలా ఉంచినా సరే. ఇత్తడి విగ్రహాలు అవి పెట్టేటప్పుడు పెద్దవి పెట్టుకోకుండా చిన్న ఉంటే పెట్టుకోవచ్చంట.
ఎవరైనా ఇలా పెట్టారా లేదా అనేది మీకు తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత ఇక ధూపం వెలిగించాను కదా, ఇల్లంతా ధూపం వేసాను. అలాగే గుమ్మం దగ్గర కూడా పూజ చేసుకున్నానండి, అక్కడ కూడా ధూపం వేసుకున్నాను. గుమ్మం పైన కూడా మనం అప్పుడప్పుడు ఇలాగా ధూపం అది వేసుకుంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. గాలి ధూళి లాంటివి వస్తూ ఉంటాయి అంటారు కదా, అలాంటి వాటిలన్నిటికి కూడా రాకుండా మంచిదండి. ఇల్లంతా సాంబ్రాణి మొత్తం గదులతో సహా మొత్తం అంతా వేసేస్తాను. అలాగే బయట మొక్కల దగ్గర కూడా వేస్తాను. శుక్రవారం కానీ మంగళవారం కానీ లేదంటే అమావాస్య పౌర్ణమి తిథులు వచ్చినప్పుడు ఎక్కువగా ధూపం వేస్తూ ఉంటాం కదా ఇంట్లో. ఆ ధూపం వేసిన రోజున ఇల్లంతా ఒక మంచి సువాసనతో ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది కదండి ఇంట్లో. చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం, అప్పుడప్పుడు అందుకే వేస్తూ ఉంటాను. ఈ కప్స్ విడిగా బొగ్గులు చేసి వేయాలంటే మనకి దొరకవు కదా ఇక్కడ, అందుకని ఈ కప్స్ తెచ్చుకుని ఆవు పేడతో చేసినవి మంచిది కాబట్టి దాంట్లో ధూపం వేసుకుని ఇల్లంతా చూపిస్తే బాగుంటుంది. ఇంతకుముందు శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడైతే ఆవు పిడకలు తీసుకున్నామండి. వాటిని అయితే స్టవ్ మీద కాల్చేసి సాంబ్రాణి పొడి ఉంటుంది కదా, దాని మీద చల్లేసి ఇల్లంతా ధూపం వేస్తే చాలా బాగుండేది. ఆవు పిడకలు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఆ ధూపం అనేది కూడా ఎక్కువసేపు వస్తూ ఉండేదన్నమాట. ఇంకా అవి అయిపోయాయి, అందుకని ఇలాగా కప్స్ తెప్పించుకున్నాను ఆన్లైన్లో. ఇవి కూడా ఆవు పేడతో చేసినవే కాబట్టి స్మెల్ అయితే సేమ్ ఉందండి. దాంట్లోనే సాంబ్రాణి వేసి ఇల్లంతా పొగ వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా ఈ రోజు అయితే ఎలాగో పిండి దీపం పెట్టలేదు కదా, మధ్యాహ్నం వరకు ఇంకా టిఫిన్ అది ఏం తినొద్దని ఒంటిపూట లెక్క ఉందామని చెప్పేసి టిఫిన్ అది చేయకుండా ఆగిపోయాను అనమాట. మార్నింగ్ అయితే ఒక టీ తాగాను. ఇప్పుడైతే చిన్నుకి నాకు ఒక కాఫీ పెట్టుకుంటున్నాము. వెదర్ అయితే కొంచెం చల్ల చల్లగా బాగుందండి. అంటే లైట్గా ఎండొచ్చింది, కొంచెం చల్ల చల్లగా వర్షం పడేటట్టుగా అనిపిస్తుంది. ఇలాంటి టైంలో ఒక కప్పు కాఫీ తాగితే చాలా బాగుంటుంది కదా. పనంతా అయిపోయిన తర్వాత వెదర్ కూల్ కూల్గా ఉన్నప్పుడు ఖాళీగా కూర్చుని వేడివేడిగా ఒక కప్పు కాఫీ తాగితే భలే ఉంటుంది కదండి. కాఫీ ప్రియులైతే చాలామందే ఉంటారు. నేను ఎక్కువగా తాగను కానీ ఎప్పుడైనా 1-2 సార్లు మాత్రం కాఫీని ఎంజాయ్ చేయడం అయితే బాగుంటుంది, నచ్చుతుంది నాకు. ఇక ఈరోజు చిన్నుకి నాకు వేడివేడిగా కాఫీ అయితే పెట్టేసుకున్నాము. ఇలా కాఫీ ఫ్లేవర్ వచ్చేటప్పుడు ఆ స్మెల్ భలే ఉంటుందండి. ఇలా కప్లో వేసుకున్న తర్వాత పైన కొద్దిగా లైట్గా ఈ కాఫీ పౌడర్ అనేది చల్లుకున్నాం అనుకోండి, చూడ్డానికి బాగుంటుంది. తాగేటప్పుడు కూడా కొంచెం నోటికి బాగా తగులుతూ ఉంటుందన్నమాట. అలానే ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది. లైట్గా స్ప్రెడ్ చేస్తాను. చూసారా, వేడివేడిగా కాఫీ అయితే రెడీ అయిపోయింది. నేను తాగేసి చిన్నుకు కూడా ఇచ్చేస్తాను. ఎప్పుడు హడావిడి పడుతూ చాలా టెన్షన్గా పనులు చేస్తూ ఉంటాం కదండి. మన కోసం మనం కొంచెం టైం అనేది ఇలా కేటాయించుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది. ఏదో ఒక పనిలో పడిపోయి మన గురించి మనం మర్చిపోయి పని చేస్తూనే ఉంటాం కదా. కానీ అప్పుడప్పుడు కాసేపు ఇలాగా మన కోసం మనం తీసుకునే టైం అనమాట ఇది. నాకు రోజులో ఏదైనా కాస్త ఖాళీ టైం దొరికిందనుకోండి, ఏదైనా ఒక మంచి సినిమా లాంటిది చూడడం, లేదంటే కాసేపు మొక్కల దగ్గరికి వెళ్ళి వాటితో గడపడం, ఇలాంటి చిన్న చిన్న పనులు నా మనసుకు నచ్చినవి చేస్తూ ఉంటాను. వాటి వల్ల ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ మనం చేసే పని ఏదైనా కొత్తగా స్టార్ట్ అయినట్టు ఉంటుందండి. మైండ్ చాలా రిలీఫ్ అయిపోతుందన్నమాట.
ఏదైనా ఒక పనైనా అంతే అండి. చాలాసార్లు చేసినా కూడా అవ్వకుండా ఉంటాయి కదా! అలాంటి పనులు ఏంటంటే అక్కడితో ఆపేసి కాసేపు పక్కకు వెళ్ళిపోయి ఏదన్నా ఇంకో పని చేసుకుని వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసి చేసామనుకోండి, అప్పటికప్పుడు అయిపోతుందన్నమాట. అది ఒక బ్లౌజే తీసుకోండి, కుడుతూ ఉంటామా, ఒక్కొక్కటి ఎంత కుట్టినా కూడా అవ్వదు. అది అక్కడ ఆపేసి కాసేపు బయటకు వెళ్ళి అలాగా కాసేపు అటు ఇటు చూసొచ్చి మళ్ళీ వచ్చి కూర్చొని చేసామనుకోండి, పని ఫాస్ట్గా అయిపోతుంది. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా లేదా అనేది నాతో షేర్ చేసుకోండి. ఇక సాయంత్రం వచ్చి నేను వెన్న తీస్తున్నానండి. ఇది పాల మీద మీగడండి, పెరుగు మీద కాదు. మనం పెరుగు మీదైనా పాల మీదైనా ఏదైనా సరే ఇదే ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా వెన్న వచ్చేస్తుంది. మిక్సీలో వేయాల్సిన పని లేదు, కవ్వంతో గిల్లగొట్టాల్సిన అవసరము లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. నేనైతే మేగడిని ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయలేదండి. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఇలా ఒక గిన్నెలో వేసి గరిటతో మాత్రమే గట్టిగా కొడుతున్నాను అనమాట. చూసారు కదా, ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, లెంత్ అవుతుందని. మీరు కావాలంటే విస్కర్ కూడా వాడచ్చు. అసలు అదేం అవసరం లేకుండా ఓన్లీ గరిటె కానీ స్పూన్ కానీ పెట్టామనుకోండి, చాలా ఈజీగా మేగడొచ్చేస్తుంది, వెన్న వచ్చేస్తుంది. ఇలాగా మనం గరిటతో తిప్పుతూ ఉంటే చక్కగా కాసేపటికి అది గట్టిపడుతూ ఉంటుందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, లూజ్గా ఉన్న ఆ మీగడ వచ్చేసి గట్టిపడుతూ ఉంటుంది. ఇలా కాస్త సేపు ఇలా చేస్తూ ఉంటే దగ్గరగా వచ్చేసి వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. దీంట్లోంచి పాలు కూడా సపరేట్ అయిపోతాయండి. నేను పాల మీద మీగడ వేశాను కదా, పాలు అనేవి సపరేట్ వచ్చేస్తాయి, వెన్న అనేది సపరేట్ వచ్చేస్తుంది. ఇంకా మనం కవ్వ అది పెట్టి అదంతా క్లీన్ చేసుకుని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేసామనుకోండి, ఇదే గిన్నెలో మనం వెన్న తీసేసి ఇదే గిన్నెలో కాచేసుకోవచ్చు. ఎక్కువ గిన్నెలు కూడా అవసరం ఉండదు. నేను ఎప్పుడు చేసినా ఇదే స్టైల్లో చేస్తూ ఉంటాను అనమాట. లాస్ట్ టైం వీడియో షేర్ చేసినప్పుడు ఎవరో అడిగారు, ఇంత కష్టపడటం ఎందుకు, మిక్సీలో వేసుకోవచ్చుగా, కవ్వంతో చేయొచ్చు. కానీ అసలు కవ్వం మిక్సీయే చాలా కష్టమండి. అవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది, మిక్సీ బ్లేడ్ నిండా వీటి నిండా పట్టేస్తూ ఉంటాయి కదా. ఇలా ఒక గరిట ఒక గిన్నెతో చేసుకుంటే ఇంత సింపుల్గా అయిపోయినప్పుడు అవన్నీ ఎందుకు చెప్పండి. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తాను, ఎవరికైనా ఈజీగా ఉంటుందని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. దీంట్లో మీగడలో మాత్రం వాటర్ వేయకండి, వాటర్ వేస్తే రాదు. ఎంత గట్టిగా ఉన్న మీగడని చక్కగా ఇలా గరిటతో కొంచెం తిప్పేస్తూ ఉన్నారనుకోండి, వెన్న అనేది వచ్చేస్తుంది. వాటర్ వేస్తే మాత్రం రాదండి, ముందే చెప్తున్నాను. చూసారా, వెన్నంతా సపరేట్ అయిపోతుంది. దాంట్లో ఉన్న పాలన్నీ కూడా పక్కకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. గట్టిగా మనకు ఒక 3 నిమిషాలు కూడా పట్టదండి, ఫాస్ట్గానే అయిపోతుంది. పూసలు పూసల్లాగా వస్తుంది వెన్న అయితే. నెయ్యి కూడా చాలా బాగా వస్తుందన్నమాట. నేనైతే పెరుగు మీద మీగడ వేయను, ఎప్పుడు పాల మీద మీగడే వేస్తాను. నాకు ఆ స్మెల్ నచ్చుతుంది బాగా. పెరుగు మీద కూడా బాగుంటుంది. అంత కష్టపడే పని లేకుండా పాల మీదే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పాలు పైన వచ్చిన మీగడని తీసి పెట్టేసుకుంటాను. చూడండి, వెన్న అయితే వచ్చేసింది చక్కగా. ఇవి పాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా ఏం వేస్ట్ చేయను. తాగితే లల్లి తాగుతుంది, లేదనుకోండి బయట కుక్కలకి అన్నం పెడతాను కదా, వాటిలో కొంచెం పంచదార వేసేసి అన్నంలో కలిపేసి పెట్టేస్తే అవి తాగేస్తాయి అన్నమాట. కానీ పాల మీద నుంచి తీసిన వెన్న కదండి, ఒక 4-5 సార్లు అయినా సరే వాటర్ వేసి కడుక్కోవాలి, లేదంటే నెయ్యి అంతా కూడా పాల వాసన వస్తుంది. ఇంకా నేను ఇక్కడ ఏం గిన్నెలు వాడలేదు చూసారు కదా, ఏ గిన్నెలో అయితే మీగడ వేసానో అదే గిన్నెలో వెన్న వచ్చేసింది. ఈ ఎగస్ట్రా ఉన్న పాలను అయితే సపరేట్ చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా అవి కుక్కలకు పెట్టేస్తానని. ఇంకా ఈ వెన్నను చూసారా, దీంట్లో ఒక 3-4 సార్లు అయినా సరే వాటర్ వేసి అయితే కడుగుతానండి. మనం కడుగుతుంటే నీళ్ళు ఇలాగా పాలలాగా తెల్లగా వస్తాయి. ఇది తీసేస్తేనే మనకి నెయ్యి అనేది బాగుంటుంది. ఎప్పుడు చేసినా కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటానండి. పక్కన ఒక పక్కన వంట చేస్తుంటే ఓ పక్కన ఇలా చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. పాలు వాసన రాకుండా ఇలా 4-5 సార్లు కడిగేసుకున్న తర్వాత నెయ్యి కాచుకోవడమే. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు. వంట చేస్తూ కూడా ఒక పక్కన చేసుకుంటూ నెయ్యి కూడా కాచేసుకోవచ్చు. ఇక స్టవ్ మీద పెట్టేసి దీన్ని కొంచెం కరిగించేసుకుంటున్నాను. ముందుగా అయితే స్టవ్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇది మొత్తం కరిగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే నెయ్యి అనేది ఫాస్ట్గా మాడిపోతుంది. కలర్ చేంజ్ అయిపోయింది అనుకోండి చేదొచ్చేస్తుంది, ఇంకా తర్వాత దాన్ని మళ్ళీ ఏం చేయలేమన్నమాట. ఇలా కరిగిన తర్వాత దీంట్లో తొరక లాంటిది వస్తుందండి. ఇది ఏం చేస్తున్నానంటే ఈ స్టేజ్లోనే వడకట్టేస్తున్నాను. ఇది పూర్తిగా నెయ్యి అవ్వలేదు, మామూలుగా వెన్నంతా కూడా కరిగిపోయి కొంచెం తొరకలు తొరకలు అనేవి బయటకు కనిపిస్తాయి అన్నమాట, తెల్లగా, అంటే పన్నీర్ టైప్లో కనిపిస్తుంది. అది మొత్తం కూడా వడకట్టేసుకున్నాం అనుకోండి సపరేట్ అయిపోతుంది. మనకి ప్యూర్గా ఉన్న వెన్న ఏదైతే ఉందో నెయ్యి కాయడానికి అది మాత్రం సపరేట్ అవుతుంది. ఇలా వడపోసుకున్న వెన్నని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి నెయ్యి కాచుకోవాలి. గిన్నె మార్చేసాం కదా, వేరే గిన్నె అయితే పెడుతున్నానండి ఇక్కడ. అదే గిన్నెలో అలా కాచామనుకోండి ఖచ్చితంగా గిన్నె అయితే మాడుపడుతుంది, మళ్ళీ తోముకోవడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాగా సపరేట్గా నేను వేరే గిన్నెలోకి వడపోసుకుని దీంట్లోనే నెయ్యి కాస్తున్నాను. చికెన్ కూడా స్టీల్ది తీసుకుంటే బెటర్ అండి, ప్లాస్టిక్ది అయితే మళ్ళీ నెయ్యి కాబట్టి కరిగిపోతుంది, దాంట్లోకే వెళ్ళిపోతుంది కాబట్టి అది తినలేము. నేనైతే మీగడంతా వడకట్టేశాను. చూసారా ఎలా వచ్చిందో మనకి జల్లెల్లోకి. ఇది దాంట్లోనే ఉంచేసామనుకోండి గిన్నె అయితే కొంచెం అడుగు పడుతుంది. దాంతోపాటు దీన్ని గోదావరి అని అంటాం కదా, నెయ్యి అంతా కాచిన తర్వాత వడబోసాక మనకి ఎక్కువగా మీగడ వస్తుంది, దాన్ని గోదావరి అని అంటాం మేమైతే. మీరు ఏమంటారనేది నాకు కూడా షేర్ చేసుకోండి. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలా పిలుస్తారంట. అది నేను ఇక్కడే తీసేస్తున్నానండి నెయ్యి ప్యూర్గా రావడానికి. ఇలా వడపోసుకున్న వెన్నని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని చక్కగా దగ్గరుండి మరిగించుకున్నామనుకోండి మంచి నెయ్యి అయితే రెడీ అవుతుంది. ఈ నెయ్యి మరి కాస్త సువాసనగా ఉండాలంటే ఒక చిటికెడు పంచదార కానీ కొద్దిగా మెంతి గింజలు కానీ వేసుకున్నామనుకోండి నెయ్యి చాలా ప్యూర్గా మంచి సువాసనతో రెడీ అవుతుందండి. కాసేపటి తర్వాత చూసారా ఇలా గోల్డ్ కలర్లో చక్కగా నెయ్యి అయితే రెడీ అయిపోయింది.
ఈ స్టేజ్లోనే స్టవ్ ఆపేసుకుంటే కాసేపటికి వేడికి కొంచెం కలర్ కూడా వస్తుందండి. బాగా తిక్కు కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసామనుకోండి, అది చల్లారేసరికి బాగా డార్క్ కలర్ వచ్చేసి చేదు అనేది తగులుతుంది. అందుకనే లాస్ట్ స్టేజ్లో మాత్రం కొంచెం చూసుకుంటూ ఆ బబుల్స్ అన్నీ ఆరిపోయిన తర్వాత ఇలాగ ఒక తేనె కలర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కాసేపటికి ఇంకొంచెం డార్క్ కలర్ వస్తుంది. చూసారు కదా, నేను కొంచెం చల్లారిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. నాకు ఇక్కడ మీగడ ముందే వడపోసాను కాబట్టి ఎక్కువ రాలేదు. ఒకవేళ మీరు గోదావరిని తినేవాళ్ళైతే మాత్రం అది ఉంచి కాసుకోండి, కాకపోతే గిన్నె అనేది కొంచెం మాడపడుతుంది, అదొక్కటి చూసుకోండి. నెయ్యి అయితే మంచి సువాసన వస్తుందని మీకు చెప్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.